తిరుపతి జిల్లా నాయుడుపేటలో చవితి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. రాజసింహాసనంపై ఆసీనుడైన గణపతిని భక్తులు దర్శించుకుని తరించారు. మున్సిపాలిటీలోని 23 అడుగుల విఘ్నేశ్వరుణ్ణి ఏర్పాటు చేసి స్వామివారి దర్శనాన్ని భక్తులకు కల్పించిన ఎస్జే రాజేష్ బృందాన్ని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం అభినందించారు. దర్గా వీధిలో మహాగణపతిని మాజీ ఏఎంసీ చైర్మన్లు విజయభాస్కర్ రెడ్డి, తమ్మిరెడ్డి జనార్దన్ రెడ్డి, పలువురు ప్రజా ప్రతినిధులు, పుర ప్రజలు దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
దర్గా వీధిలో సోదరులు రాజేష్ గారు వారి మిత్ర బృందం ఏర్పాటు చేసిన 22 అడుగుల విగ్రహం ఇది ఎక్కడో హైదరాబాద్లోనో ఎక్కడో పెద్ద పెద్ద సిటీల్లో ఏర్పాటు చేసే ఆనవాయితీ ఉంటుంది. మరి నాయుడుపేటలో ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ చూసే భాగ్యం కలగజేసిన కార్యనిర్వాహకుడు రాజేష్ గారికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వినాయక చవితి శుభాకాంక్షలు. నెల్లూరు నగర ప్రజలకు, టీడీపీ నాయకులు, కార్యకర్తలకు వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు చేసే ప్రతి కార్యంలో ఆ వినాయకుని ఆశీస్సులు ఎల్లవేళలా మీపై ఉండాలని, తలపెట్టే ప్రతి ప్రయత్నం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తాళ్లపాక అనురాధ, మాజీ మున్సిపల్ చైర్మన్, టీడీపీ రాష్ట్ర మహిళా నేత.